సో హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. స్వాములందరికీ నమస్కారాలు. ఇది ఏ ఊరు స్వామి ఇది?
ఇది చండ్రుగొండ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, వెంకటియా తండ గ్రామ పంచాయతీ, వెంకటియా తండ గ్రామం.
ఓకే, మీరు పత్తి వేసి ఎన్ని రోజులు అవుతా ఉన్నది ఈ పత్తి పంటను?
ఇది వేసి మేము 40 రోజులు క్రాప్ అండి. ఇది 40 రోజులు అయింది.
అంటే అందరితో వెనక సిరి వేసుకున్నారా?
ఆ వెనకాల సీర వేసుకున్నాము. ఒక వన్ మంత్ బ్యాక్ వేసుకున్నాము మేము.
వన్ మంత్ బ్యాక్ వేసుకున్నారు. మీ ఏరియాలలో ఇది మీది ఒకటే హైట్ ఉందా, వేరేది ఎవరైనా హైట్ ఉందా ఈ హైట్?
అవును, మా ఏరియాలో అందరూ 40 రోజులు పంట వేశారు.
సో ఇంచుమించుగా సుమారు అలాగే ఉంటుందా?
కాకపోతే ఇప్పుడు రెండు చేన్లు ఒకేసారి వేసాము.
ఓకే, అది ఇది
ఈ రెండు చేన్లు ఒకేసారి వేసాము. కాకపోతే నేను వారాహి అనే మందు వాడాను. ఈ గ్రోత్ ప్రమోటర్ను ఈ వారాహి అనే మందు వాడాను.
కొంచెం దగ్గర
ఇది వాడడం వల్ల ఆ హైట్ ఉంది చేను, ఆ పక్క చేను హైట్ ఉంది. అలా ఉన్న చేను వచ్చేసరికి తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, పెనుబంక అలాగే అవన్నీ మాయమైపోయి ఈ బ్రాంచెస్ కూడా చూడండి, బ్రాంచెస్ కూడా చాలా బ్రాంచెస్ ఎక్కువ వచ్చి అద్భుతంగా వచ్చి కూడా ఈ హైట్ పత్తి వచ్చింది 40 రోజులకేనే.
అద్భుతంగా వచ్చింది. ఓకే ఓకే, ఈ వారాహి గ్రోతింగ్ వాడక ముందేమో మీ పత్తి పంట అలా ఉండేది. వాడిన తర్వాత ఎన్ని రోజులకి ఇంత హైట్ వచ్చింది మీకు?
మేము వాడి ఒక 15 రోజుల తర్వాత మందు కొట్టాము. ఈ వారాహి అనే మందు ఒకసారి కొట్టాను.
మీకు ఎలా తెలుసు స్వామి ఇది?
అంటే మన పోకలగూడెం గ్రామంలో వెంకటేశ్వర సీడ్స్ దగ్గర అనే షాప్ ఉంది, మాకు తెలిసిన ఆయనే, ఆయన దగ్గర తీసుకొచ్చాము.
ఓకే, ఆయన ఇచ్చిందా?
15 రోజుల తర్వాత కొట్టాను. ఇప్పుడు కొట్టి ఒక 10 రోజులు ఏమైంది, 10 రోజుల్లో వచ్చేసరికి ఈ హైట్ వచ్చింది.
హైట్ వచ్చింది, పూత కాత కొంచెం వచ్చింది.
పూత ఖాతా అంటే నెక్స్ట్ 10 డేస్, కమింగ్ 10 డేస్ కు వస్తాయి పూతల ఖాతాలు.
పూతలు ఓకే.
కాకపోతే బ్రాంచెస్ ఇలా వెడల్పుగా వచ్చేసి పెనుబంక, ఎర్రనల్లి, పచ్చదోమ అన్ని కూడా క్లియర్ అయిపోయింది.
అయితే మీకు ఇది బాగా పనిచేసింది ఈ రెండు మందులు అయితే.
బాగా పనిచేసింది. అవును, సాటిస్ఫై, చాలా బాగా పనిచేసి మళ్ళీ కూడా అదే కొడదామని చూస్తున్నాం.
ఓకే, మీరు సాటిస్ఫైడా? మళ్ళీ సెకండ్ టైం ఇదే వాడదామని.
సెకండ్ టైం అదే వాడదామని చూస్తున్నాం.
తోటి రైతులు వాడుకోవచ్చా స్వామి?
బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
రైతు సోదరులు ఇది వాడండి, వాడి రిజల్ట్ చూడండి.
మీరు ఎన్ని ఎకరాలు వేసారన్నారు?
నేను 5 ఎకరాలు వేసా, వాడా.
5 ఎకరాలకి వాడారా మొత్తం కూడా?
5 ఎకరాలకి ఇదే వాడా, మళ్ళీ రెండోసారి కూడా ఇదే వాడాలనుకుంటున్నా.
ఇదే వాడతారు. కాకపోతే హైట్ వచ్చింది, ఎదుగుదల బాగా వచ్చింది మీకైతే.
అవును అవును,
మీదే ఇక ఇది ఇక్కడ పెద్దది.
పెద్ద హైట్ వచ్చింది. ఇక మాదే ఇది.
ఓకే,
ఇక రెండోసారికి వచ్చేసరికి ఇక పాటు చేయడం కూడా బంద్ చేస్తాం ఇక.
కమ్మేసుకుంటారు. ఓకే, thank you Swamy.